Welcome to our channel World Teacher News. జ్ఞాన ప్రసూనాలు 41వ భాగం. నేను ఏదిగా ఉన్నదో అదే నేను. నేనే అంతరిక్షానికి ఆధారం. నాతో అందరికీ అవసరం అనేటువంటిది ఉంటుంది, కానీ నేను ఎవ్వరికీ అవసరం అనేటువంటిది ఉండనే ఉండదు. ఆకాశానికి కూడా నేనే అవకాశం. నాతో సహా సర్వస్వము నాలో అనే ఉన్నట్లున్నది, కానీ లేనే లేదు. నేను నేనైన నేను, అన్నీ నేనులు కూడా నేనే. ఉన్నది ఒక్కటే, అది నేనే. నా ఆత్మే మూలమూర్తి, నా శరీరం ఉత్సవమూర్తి, నా దేహమే దేవాలయం. ఇప్పుడు ఇక్కడ ఇలా అనేటువంటిదే నా అడ్రస్. ఉన్నదే ఉన్నది. నా గురువు ఏదైతే మొట్టమొదటిసారిగా చెప్పాడో అదే వేద ప్రమాణం. మొదటి గురువు చెప్పినటువంటి విషయాన్నే ఆచరించాలి. తరువాత ఎంతమంది గురువులు చెప్పినప్పటికీ కూడా విననే వినకూడదు. సాక్షాత్ భగవంతుడే దిగి వచ్చినా కానీ ఆ మాటలు అనేటువంటిది వినకూడదు. సాధన వలన దేవుడు కనపడడు. కనపడేదంతా కూడా ఆయనే. ఆయనే నిన్ను పొంది ఉన్నాడు. ఆయన నీకు నమస్కరించిన తరువాతనే నీవు ఆయనకు నమస్కరిస్తావు. నన్ను ఎవ్వరూ ఏది కోరకూడదు అనుకుంటాడు ఆయన. నీవు ఆయన్ని అన్నీ కోరుతూ ఉంటావు. ప్రతి జీవి గమ్యం చివరకు దైవమే. అదే ఉన్నదే నేను. కర్త, కర్మ, క్రియ అన్నీ ఆయనే. నీవు నిమిత్తమాత్రుడివి. దేవుడికి దయామయుడు, కరుణామూర్తి అనేటువంటి పేర్లు పెట్టారు మానవజాతి. ఇదంతా అబద్ధం. ఎందుకంటే నీకు దయనీయ స్థితిని ఇచ్చింది ఆయనే. కష్ట నష్టాలు, మారణకాండ సృష్టించింది కూడా ఆయనే. ఎవరైతే నీకు కష్టాలు ఇచ్చారో అటువంటి వాడినే నా కష్టాలన్నీ కూడా తీర్చు అని అడుగుతున్నావు అమాయకంగా. ఇది సమంజసమేనా అంటాడు గురువుగారు.
అప్పు ఇచ్చినటువంటి వాడు ఏ విధంగా అయితే నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటాడో, అదే విధంగా ఆయన కూడా నా ఇష్టం వచ్చినప్పుడు నీ కష్టాలన్నీ కూడా తొలగిస్తాను అంటాడు. కాబట్టి ఏది జరిగినా కానీ అంతా కూడా దైవేచ్ఛ అనుకుంటే ఏ బాధ ఉండదు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందుకే ఆయనకి దేవుడు అనేటువంటి దానికంటే కూడా జగన్నాటక సూత్రధారి అనటమే కరెక్ట్ అయినటువంటి పదం. జగన్నాటక సూత్రధారి ఎవరిని ఎప్పుడు ఎలా ఆడిస్తాడో తెలియదు. అందుకే ఆయనకు జగన్నాటక సూత్రధారి అంటాడు. నేనే ఉన్నాను అన్నిట్లా అని ఆయనే అంటాడు. బీటెక్, ఎంటెక్ పూర్తి చేశాడు, ఉద్యోగం చేస్తున్నాడు, లక్షలు సంపాదిస్తున్నాడు. అప్పుడు 10th class Telugu ఒకటో పాఠం చెప్పగలడా? చెప్పలేడు. మార్కులు చెప్పగలడా? చెప్పలేడు. ఎందుకని? ఆ స్థాయి దాటిపోయింది. తను ఏదైతే అనుకున్నాడో దాన్ని సాధించాడు, దాన్ని చూశాడు. అదేవిధంగా నీ చివరి శ్వాసలో I am that, నేనే దేవుణ్ణి అని తెలుసుకుంటావు. విగ్రహం ఎదురుగా నీవు నిలబడ్డప్పుడు నీవు దేవుడివి, విగ్రహం అనేటువంటిది నీ ప్రతిరూపం అనేటువంటి విషయం నీ చివరి శ్వాసలో తెలుస్తుంది. అప్పుడు నీవు ఎట్లాగూ చెప్పలేవు. చెప్పాం కదా, ఏ విధంగా అయితే బీటెక్ పూర్తి చేసినటువంటి వాడు మొదటి మార్కులు చెప్పలేడో అదే విధంగా నీ పరిస్థితి కూడా అంతే అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. యమభటులు నిన్ను భయపెడుతూ ఉంటారు. నోరు మనస్సు మూగబోతుంది. శ్మశానంలో తగలబెట్టేటప్పుడు మౌనంగా చెప్పలేక ఏడుస్తాడు. నిన్ను నీవు తెలుసుకోలేవు. అందుకే దీక్షలు, పూజలు, స్తోత్రాలు, జపతపాలు ఇవన్నీ కూడా చేయాల్సిందే నిన్ను నీవు తెలుసుకునేంత వరకు. నిన్ను నీవు దేవుడిగా ఎప్పుడు తెలుసుకుంటావు అంటే ఇంకా చిట్ట చివరిలోనే తెలుసుకుంటావు. తెలుసుకున్నా కానీ చెయ్యగలిగింది ఏమీ లేదు. ఇటువంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలని, మానసిక ప్రశాంతతను కలిగించే విషయాలని ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తిలో వివరిస్తూ ఉన్నారు. అందరూ ఒకసారి ఆయన్ని దర్శించి తరించండి. Please subscribe our channel World Teacher News. నమస్తే. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ రాత్రిపూట అన్నం తర్వాత టీవీలు కట్టేసి కానీ చూసి మానసిక ప్రశాంతతను పొందండి. జ్ఞాన ప్రసూనాలను అందుకోండి. ఉన్నదే నేను అని అనుకుంటే చాలు. I am that, that is I am.
లేకపోతే ఈ మీ టీవీలకి మన ఛానల్ లింక్ చేసుకున్నట్లయితే 850 వీడియోలు మొత్తం కూడా చూడొచ్చు. మొత్తం కూడా ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి మానసిక ప్రశాంతతకి సంబంధించినవే. Please subscribe our channel World Teacher News. నమస్తే.